జలదంకి మండలం బ్రాహ్మణక్రాక అగ్రహారంలో వైసీపీ యువనేత దేవరపల్లి రఘురామిరెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ముందుగా హనుమకొండపాలెం సెంటర్ వద్ద అభయ ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి బీకే అగ్రహారం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని, ఉదయగిరి ప్రజలు మంచి మెజారిటీతో గెలిపిస్తారని నాయకులకు సూచించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాలతో రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా లబ్ధి చేకూర్చినట్లు చెప్పారు. ప్రతి పథకం మహిళలకి అందించారని, వారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఆదరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి, నాయకులు దేవరపల్లి రఘురామిరెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి ఇస్క మదన్మోహన్ రెడ్డి, జలదంకి మండల సచివాలయాల కన్వీనర్ తిప్పారెడ్డి ఇందిరమ్మ, సోమవరపాడు మాజీ సర్పంచ్ చేవూరి శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ గట్టిగా కష్టపడి పని చేస్తే మాత్రం మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఆదరిస్తారు, ఖచ్చితంగా ఆదరిస్తారు, మనల్ని మంచి మెజార్టీతో గెలిపిస్తారు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే ప్రేమ అలాంటిది. తర్వాత ఆయన సీఎం అయిన తర్వాత గడప గడప ఆయన పాదయాత్రలో 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజలు ఏ విధంగా ఉండారు అనేది ప్రతి ఒక్కటి గమనించారు. ఏ విధమైన కష్టాల్లో ఉండారు, ఏ పద్ధతిలో ఉండారు అనేది గమనించిన తర్వాత ఆయన సీఎం అయిన తర్వాత పెట్టిన నవరత్నాల ప్రోగ్రాంతో ప్రతి కుటుంబం ఈరోజు మంచిగా గడిచిపోతుంది, ప్రతి కుటుంబం కూడా. అదేవిధంగా రేపు మళ్ళా ఆయన మేనిఫెస్టో 2-3 రోజుల్లో రిలీజ్ అయిపోతున్నారు. ఆ మేనిఫెస్టోలో కూడా మంచి పథకాలు ప్రవేశపెడతాడు. ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీలో ఒకటి జగన్మోహన్ రెడ్డికి ఉండే గుణం ఏ ముఖ్యమంత్రికి లేదు, ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళకి ఏ ముఖ్యమంత్రికి లేదు. ఆయన కులము, మతము, పార్టీ ఏది చూడకుండా, అదే టీడీపీ టైంలో జన్మభూమి కమిటీలను పెట్టి కమిటీ మెంబర్స్ చెప్పిన వాళ్ళకే ఇచ్చేది, లీడర్స్ వాళ్ళు ఎవరు అనుకుంటే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి టైంలో ప్రతి ఒక్కరు లబ్ధి చేకూరాలా, ప్రతి ఒక్కరికి కుదరాలా అనే పద్ధతిలో ప్రతి ఒక్కరిని కాపాడిన వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మనకు ఎలక్షన్ ముందు రోజు ఏదో వచ్చి మభ్య పెడతారు, 1000, 2000, 3000 ఇస్తామంటారు. ఏమాత్రం అటువంటి దానికి ఏమాత్రం లొంగినాము అంటే మాత్రం మన జీవితాలు మన చేతలారా మనం నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చింది మహిళలకి. ఈరోజు ఆడవాళ్ళ దగ్గర నుంచే మగవాళ్ళు డబ్బులు తీసుకున్న పరిస్థితి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.